హాయ్, హలో, నమస్తే. Village TV తీరొక ముచ్చట చూస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన దండాలు. ఎందుకు అంటే మన బ్లైండ్ సింగర్ యొక్క వీడియోని మనం మన ఛానల్ ద్వారా వైరల్ చేయడం జరిగింది. అదంతా కూడా కేవలం మీ వల్లే, మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహము, సపోర్ట్ వల్లే తను అంత దూరం వెళ్ళగలిగాడు. తనకి మంచి అవకాశాలు కూడా వచ్చినాయి, మంచి మంచి కామెంట్లు వచ్చినాయి, ఎకనామికల్గా కూడా తనకి మంచి సపోర్ట్ దొరికిందని నేను ఆశిస్తున్నాను. ఇంకా కూడా తనకి సహాయం చేయడం కోసం కొంతమంది దాతలు మన ద్వారా వస్తున్నారు. సో మన ఛానల్లో ఎలాంటి కళాకారులు వాళ్ళని చూపించినా కూడా వాళ్ళకి వాళ్ళ ఆర్థికమైనటువంటి పరిస్థితులు కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి ఎప్పుడు మీ సపోర్టు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం NARRA SATHISH YADAV గారి బృందాన్ని కలుసుకోవడానికి వచ్చాము. ఇక్కడ వాళ్ళ యొక్క కళని మన ఛానల్లో మళ్ళొకసారి మీకు పరిచయం చేయబోతున్నాను. సకల కళల్లో ప్రధానమైనటువంటి కళ ఏదైతే ఒగ్గు కథ ఉందో, ఈ ఒగ్గు కథ అనేది మొన్నటి బలగం సినిమాలో కూడా చాలా మంచి ప్రాధాన్యతను పొంది అక్కడి నుంచి వైరల్ అయ్యి ఎంతోమంది ప్రతి ఒక్కరికి కూడా గుండెలు బండ అయినటువంటి గుండెల్ని కూడా కదిలించినటువంటి సినిమా ద్వారా ఒగ్గు కథ ప్రాధాన్యం ఎంతో ఉందని తెలియజేసుకుంటూ ఆ ఒగ్గు కథ కళ రూపాన్ని మీకు చూపించడం కోసం మనల్ని ఏ విధంగా ఎంటర్టైన్ చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ నేపథ్యాలు ఏంటి, వాళ్ళ జీవనం ఏంటి అనేది అన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాము. ఈరోజు నేను వచ్చేసినటువంటి గ్రామం లక్కారం village, ముత్తారం మండలం, పెద్దపల్లి జిల్లా. సో వాళ్ళ యొక్క కళా బృందాన్ని మళ్ళొక్కసారి మన ఛానల్లో పరిచయం చేసుకుందాం. చలో వెళ్ళిపోదాం వాళ్ళ పాటల్లోకి.
ఓ దాసి, ఏం చేస్తానవే? ఇగో ఇట్రా, రావాలి రావాలి.
రానా? ఎందుకో?
ఇంట్లో ఏం పని చేస్తున్నావు?
నేనా పోయిన పూర్తి తెచ్చి మంది కొంపలు వస్తానా?
పొయ్యిలో పూర్తి తీసి మంది కొంపలు ఏమైనా పోతానవా?
నువ్వు బయటికి వెళ్ళు.
నువ్వు బయటకు వచ్చినాక చెప్పుతూ ఇట్రా బిడ్డ, రా.
నువ్వు రా, బయటికి రావే,
అత్తాను అత్తానా?
రా రా.
దా బయటికి రా.
వదినే నువ్వు వచ్చి అలా నువ్వు వచ్చిన
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వు వచ్చినవంటే
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నీళ్ళిద్దామంటే చిత్రం చెప్పు,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
మంచిగా అంటే తెగిపోయిన నొలక
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వే తవ్వాల బరండి షాపు,
షాపు
బావా నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వే తవ్వాల బరండి షాపు.
వల్ల బరండి షాపు.
బావా నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
ఆ నీకో బాటిల్ నాకో బాటిల్,
బావా నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
ఆ నీకో బాటిల్ నాకో బాటిల్.
నాకు
బావా నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
ఆ కోడి కొద్దా అంటే దాంట్లో వీడుకో, ఓ
రారా, ఏం మాట్లాడతారవే?
గుడ్ల మీద కూడా
గుడ్ల
ఆ కోడి కొద్దా అంటే గుడ్లు వీడుకోవాలి.
బావా నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు
చికెన్ సెంటర్
ఆ నువ్వే తవ్వాల
వచ్చినల్లా.
వల్ల చికెన్ సెంటర్.
చికెన్ సెంటర్,
బావా నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వైతే వాళ్ళ చికెన్ సెంటర్.
చికెన్ సెంటర్ నీ కోకిల నా కోకిల
బావా నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
నీ కోకిల నా కోకిల,
నా కోకిల
బావా నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా
నీ కోకిల నా కోకిల.
నా కోకిల.
బావా నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా.
అలలలల.
ఓ దాసి,
ఓ మెల్లగానే
ఓ
షటర్ముయ్ పోయి షటర్ముయ్.
ఏం చేస్తున్నావే ఇంట్లో?
సెటర్ముయ్య ఉడకబోతుంది, ఇలా వంట ఊరా రాదు.
ఇల్లు ఎవలే?
పాడు కాను.
ఇల్లు ఎవరు?
ఆయన నా మరిది.
మీ మరిదా?
నీ మరిది చల్లగుండు, నీకు మంచిగా ఉన్నాడు నీ మరిది.
అరే భలే కనిపించింది. దాసి, ఇంట్లో ఏం పని చేస్తానవే?
ఓ ఇంట్లోనా స్నానం చేస్తాను అంటానా?
నాన్న ఇవాళ ఏలే.
చేయలే.
అది ఎన్ని రోజులైనా తాను చేయక.
అయితే మేము భార్య భర్తలం పూజలకు పోతున్నాం. నాయంబడి వస్తావా బిడ్డ?
అత్తపా
మరి నీకు నువ్వు వస్తావా?
అత్త పోదాం.
పోదామా? మరి రేపు నీకు పెళ్ళయిందానే? పెళ్ళయిందా?
అయింది.
అయిందా? సరే మంచిది రమ్మాని ఏడుగురు దాసలు వెంబడి పెట్టుకోని పూజల కాని బయలెల్లి ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ. శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతుని కోడలు గంభీరవాని గౌలాడి బిడ్డ కనసాడి ఎల్లు మధులాడి బిడ్డ మౌరాలు ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ 10,000 శనార్థి. ఆగో ఐదుగురు పిల్లగాళ్ళు బొంగురాల బూడల్లా ఆటలు ఆడుకుంటాండ్రు, పాటలు పాడుకుంటాండ్రు. చదువు రాని వాళ్ళు సభల దున్న పోతులు, విద్య రాని వాళ్ళు వింత పశువులు అన్నారు. నా కొడుకులకు వారు శాస్త్రాలు 18 పురాణాలు నేర్పిస్తానా అని ఆడుకునే కొడుకుల వేడికి బయలుదేరి వస్తున్నది ఆ కన్న తల్లి. బొంగురాలు ఆడేటి బొగడల్లా బొగడల్లో నాయి రాజ బొగడల్లా,
బొగడాలు ఆడేటి బొగడల్లా బొగడల్లో నాయ రాజ బొగడల్లా.
బొంగురాలు ఆడేటి బొగడల్లా బొగడల్లో నాయి రాజ బొగడల్లా.
బొగడాలు ఆడేటి బొగడల్లా బొగడల్లో నాయ రాజ బొగడల్లా.
ఇక ఏడా చూసిన లేడు నా కొడుకు, నా కొడుకు పరశురామ నా కొడుకు.
అగదిగో ఏడాలకి లేడు నా కొడుకు నా కొడుకు పరశురామ నా కొడుకు.
ఇక ఏడా చూసిన లేడు నా కొడుకు, నా కొడుకు చంపనయ్య నా కొడుకు.
ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు జంపనయ్య నా కొడుకు.
ఇక చెండీలు ఆడేడు చెట్లల్లా చెట్లల్లో సువేదారు చెట్లల్లో
చెండీలు ఆడేటి చెట్లల్లా చెట్లల్లో సుబేదారు చెట్లల్లా.
ఏడా లంకీన లేడు నా కొడుకు, నా కొడుకు చంపనేశ నా కొడుకు.
ఏడాలెంకిన లేడు నా కొడుకు నా కొడుకు జంపనేశ నా కొడుకు.
రేణుకా ఎల్లమ్మ కొడుకుల దగ్గరికి వచ్చింది.
ఆ
కొడుకుల కళ్ళతో అని చూసి, కొడుకా పరశురామా,
ఆ
మమ్మీ.
కొడుకా చంపన్న, ఏం చేస్తారు బిడ్డ?
ఓ మమ్మీ గోళీలు ఆడతాను.
గోళీలు ఆడతారా?
ఆడతారు.
నువ్వేం చేస్తానా బిడ్డ?
నేను గోళీలు ఆడుతున్నా మమ్మీ.
ఏం గోళీ?
ఇగో అరే
అరే నువ్వు
ఏడ సూటి పెడతాను.
ఇగో మరి నీది చిన్న గోళీ మరి పలుకుతుంది.
ఓ
అగో గోలు కొడతానా మరి?
నువ్వు కొట్టినా. ఇగో ఆడుకుంటే మీరు ఖరాబ్ అయిపోతారు బిడ్డ.
మమ్మీ
న్యాయం పడి అత్త బడికి తీసుకుపోతే అత్తవా బిడ్డ?
అమ్మ బడికి పోతే ఏమవుతుంది?
బడికి పోతే చదువు వస్తుంది, మంచి తెలివి వస్తుంది, ఉద్యోగం వస్తుంది, పెద్దోళ్ళు అవుతారు.
చదువు వచ్చినాక, తెలివి వచ్చినాక, ఉద్యోగం వచ్చినాక, పెద్దోళ్ళు అయినాక,
నీకు మంచి అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
పెళ్ళి చేసినాక, అవ్వ పెళ్ళి చేసినాక ఎంత గమ్మత్తుంటుందా?
ఎంత గమ్మత్తు.
పెళ్ళైనాక తెలుస్తుంది ఇక గమ్మత్ సంగతి.
పెళ్ళైన తర్వాత నీ భార్య కొడుకులు బిడ్డలు పుడతారు, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, నువ్వు ముసలోని అవుతావు.
ఆ కొడుకులు బిడ్డలు పుట్టినాక, వాళ్ళు పెద్దోళ్ళు అయినాక, ముసలోళ్ళు అయినాక,
నిన్ను తీసుకుపోయి ఆ శర్ర పెడతారు, చచ్చిపోతావు.
నీ అవ్వ సచ్చినందుకు చదివేందుకే నీ అవ్వ నేను బర్ర పోతా.
అట్లా చదువుకోవాలి బిడ్డ. బర్ర పోవద్దురా.
బర్ర పోతే ఈయన పైసలే, ఇక ఈ జీతానికి పైసలే, ఇక మందకు పైసలే.
నువ్వేటు పోతావు బిడ్డ?
నేనా గొర్రెలగాయ పోతా.
గోల్డ్గాయ్
నువ్వేటు పోతావు? బర్ర బర్రగా అయితే బిడ్డ చదువుకోవాలి. నువ్వు బడికి
బడికి బడికి పోవాలి.
బడికి పోవాలి.
పోవాలి. బడికి వస్తావా? ఎట్లయితే వస్తావు?
కుక్క కూనలా
ఎత్తుకుంటా. అబ్బో నేను మిమ్మల్ని ముగ్గురిని ఎత్తుకోనా?
ఒక్కసారి ఎత్తుకో.
ముగ్గురిని ఎత్తుకుంటున్నారు.
మమ్మీ మొత్తం నువ్వు
సరే కొడుకులాల తీగకాయ బరువు కాదు కొడుక, మీరు నాకు బరువు కాదురా.
దా లేరి
ఢిల్లీకి రాజులైనా తల్లికి కొడుకు 60 ఏళ్ళ కొడుకైనా కన్న తల్లికి అర్ధ బాలుడేనాట.
మమ్మీ.
రా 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 నా చిన్ని తనయా, రా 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 నా చిన్ని తనయా, కొడుకరారా పరశురామా.
రా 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 దిల్లి దానయ్య, రా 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 దిల్లి దానయ్య, కొడుకరారో బల పరశురామ.
నీ కన్నోగా కొడక నాకు ఎవరు లేరు,
రా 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 దిల్లి దానయ్య, రా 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 దిల్లి దానయ్య, కొడుకరారో బల పరశురామ.
నాకన్నగా ఎక్కువరా కొడక నీకు ఎవరు నానా.
రా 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 దిల్లి దానయ్య, రా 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 దిల్లి దానయ్య, కొడుకరారో బల పరశురామ.
అగో చదివియానే బల్ల వేడికి ఒక తల్లి కూడా ఇక చేరవచ్చనా.
రా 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 దిల్లి దానయ్య, రా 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 బల పరశురామ.
చదివియ బల్లలకు వచ్చింది.
సార్
అయ్యా గురువర్యా కొడుకు సారీనే దండం పెట్టాలి. ఇటారు బిడ్డలాల ఇటారు.
మమ్మీ ఏడు సార్ ఏడే మమ్మీ?
ఇగో సారీనే.
మమ్మీ సార్ పేరు ఏం పేరు?
ఓ అడుగు సారిని అడుగురా.
సార్ నీ పేరు ఏం పేరు?
నీకు అవసరమారా నా పేరు ఇప్పుడు?
అవో తెలియని చదువు ఎట్లా చెప్తారు?
నువ్వు అడుగు
మీరు వచ్చిందే ఇప్పుడు మీ పేరు చెప్పి మీరు రిజిస్టర్ చేసుకున్నారా?
సారుకు నమస్తే పెట్టు.
సార్ నమస్తే సార్.
చల్ పోసిస్తే ఏమో చేతితో పెడతారా కాలుతో పెడతారా?
పాడు.
అగో చేయితోటి పెడితే సగం ఐస్ అవుతుంది. నాకు ఇది లేస్తే ఇది లేస్తుంది సార్,
రెండు లేస్తాయా?
రెండు లేస్తాయి ఒకసారి.
రెండు లేస్తాయి సార్.
అయ్యా గురువర్య 10,000 నమస్కారం అయ్యా.
అయితే నేను సార్ అనుకుంటారా మీరు?
ఎవరు మీరు?
నేను గంట కొట్టాను.
అయ్యో స్కూల్లో హెడ్ మాస్టర్ అనుకున్నా నేను.
హెడ్ మాస్టర్ ఆడు లోపల ఉంటాడు, ఆడు వానికి ఏం రాదు.
లోపల ఉంటాడు. ఎందుకు లంచం ఇచ్చి?
నేనే అంతా చూసుకున్నాడు, లంచం ఇచ్చి ఉద్యోగం తెచ్చుకున్నాడు.
నీ దగ్గర పైసలు లేక
ఒకసారి పిలువు.
నేను
ఈ గదిలో ఉన్నావా?
అయితే పిలువు.
అరే హెడ్ మాస్టర్ ఇట్రా.
ఓ
అత్తానా అత్తానా.
సార్కు నమస్కారం చేయరు బిడ్డలాల.
వీళ్ళు ఎవరమ్మా?
నమస్కారములు.
వీళ్ళు నా కొడుకులే ముగ్గురు.
ఏంది నీ కొడుకులా? యావ గిన్నె చూస్తే నీ చిన్న ఆయన నీ పెద్దనాయన లెక్క ఉన్నాడు.
ఎవరు?
ఎవరు నీ అవ్వ లాత
ఈయన
వీడు.
బొక్కే
వీడు
గుమ్మడికాయ ఉన్నా.
వీడు కంకిపల్లి ఎరకలో లెక్క ఈడున్నాడు.
ఇది నా కొడుకే వీళ్ళు
ఇక కొంచెం నీ కొడుకు లెక్క ఉన్నాడు.
నీ పోలికున్నది కొద్దిగా.
ఇది నా కొడుకే. అయితే వీళ్ళిద్దరు కాదటవా?
కాదు కాదు,
ఏ
గట్లా అంటారు కొడుకు, తప్పు పడతారు.
మమ్మీ ఏం లేదు.
వాని గుడ్లు చూడు ఎంత ఉన్నాయో, నీ
ఏం గుడ్లు?
అనుగుడ్లు.
కనుగుడ్లు.
కొడుకు ఆగురా, ఇప్పుడు నీ పేరొక్క కొడతారు రా, గట్లనద్దు.
అమ్మ నువ్వు పోవాలి ఇక్కడ నుంచి వెళ్ళి.
ఇగో ఈయన హెడ్ మాస్టర్.
ఈయన హెడ్ మాస్టరా?
నేను
మీరు ఇక్కడ ఉంటే పిల్లలు చదువుకోరు అమ్మ, మీరు పోవాలి.
తల్లులు ఉంటే పిల్లలు అల్లరి చేస్తారు.
కొంచెం పల్లీలు వేసి పెట్టు పొరగాళ్ళకు.
కొన్ని
కొడుక టాటా bye Bye.
Bye bye mummy.
Bye.
కూర్చోరు బిడ్డ, కూర్చోరు ఇక చదువుకోరు, సార్ మంచిగా చదువు చెప్తారు.
సారీ, నిల్సో నిల్సో పిల్లగా నిల్సో.
సారు పలక తెచ్చుకున్నాం అంటారా?
కూర్చోరు కూర్చోరు.
కాదు, మీకు ఫస్ట్ క్రమశిక్షణ నేర్చుకోవాలి. ఇలా ఇక్కడ కూడా ఉంటుంది, ఇలా ఫుల్ ఉంటుంది.
ఏ బల్లెనైనా ఉంటుంది క్రమశిక్ష. ఇంట్లో ఫుల్ ఉంటుందా?
కొద్దిగా సిట్, కూర్చోవాలి.
చిట్ అంటే
ఇక్కడ కూర్చున్నాడు.
కూర్చున్నా.
ఇలా కాళ్ళు లేవా?
కూర్చో బిడ్డ.
కూర్చో,
కూర్చుంది తప్పదా?
స్టాండ్,
స్టాండ్ అంటే
లేవు.
నిల్చోవాలి.
నీ పాడు కాను కదవ్వా,
ఇదే సార్
ఇదేనా చదువు?
ఇదేనా చదువు?
అరే ఫస్ట్ క్రమశిక్షణ నేర్చుకున్న తర్వాత చదువు వస్తుంది.
మేము అన్నట్టు అనాలి.
ఏంటిది?
పలక తెచ్చుకో, పలక తెచ్చుకున్నారా?
సరస్వతి.
ఏంటిది?
పలకనా?
పలక పలక.
పలకదే ఇంటికాడ పెట్టుకొచ్చుకున్నాం.
ఎందుకు
ఎందుకు ఎందుకు?
ఇంటికాడ పెట్టుకున్నాం అంటే నీ బోర్డు మీద.
మరి ఈడేం రాస్తారు, ఇక్కడేం రాస్తారు? నేనేడు రాయాలి?
అవో నువ్వు అమ్మ ఇంటికాడ రాయిపో.
బలప
మరి బలపం తెచ్చుకున్నారా?
రాగానే ఈ ముక్కలో పెడితే ఈ ముక్కలకెళ్ళి వచ్చింది, ఈ ముక్కలో పెడితే ఈ ముక్కలకెళ్ళి వచ్చింది.
ఇంత తినపోయినావు సపడేక,
నవిల్ల మింగినాం, నవిల్ల మింగినాం.
మంచి పని చేసినావు. ఇగో
సరే
ఆవు
పలక కూడా కూసోరి.
పలికిస్తాను, కూర్చోరు బిడ్డ, కూర్చోరు.
ఇక పలక కూడా,
సారు సార్ మంచోడు.
కూర్చోరా.
ఇక పలక నేనే ఇచ్చిన, బలప నేనే ఇచ్చిన. ఇక రాయిరి
అబ్బా కొడుక సార్ మంచిర్రా.
చదువు చదువు చెప్పు. అలా చిన్నోడి కట్టి సరస్వతి.
కూసోరి.
మేము అన్నట్టు అనాలి.
చెప్పు.
సరస్వతి.
తర్వాత
కరువు వస్తుంది.
ఈ కరువు చల్లగుండా
కరువు ఎక్కడిదిరా? కరువు లేదు, ఏమి లేదు.
మరేంటిది?
నిశ్చయము
చెప్తాను.
వచ్చేస్తుంది.
ఏంది
వచ్చేస్తాను. ఇంటర్వ్యూలు ఎటు పోతారా?
నిశ్చయం.
దొడ్డిపోతారు.
అబ్బా గవర్రా కాలేదు సార్, 3 గ్లాసులు థమ్స్అప్ తాగినాం సార్.
సరే.
ఈయన కూడా తాగినా?
మరి ఏం చేస్తుడు సార్?
సారు మంచోడా?
అవా సందు
ఆ సారు
సారు ఎట్లా మంచోడు?
గోడ దునుకుతే అదే సందు.
సారు ఎందుకు మంచోడు?
ఎందుకంటే ఇక
బల బల
పలకరించు.
పలకలేదంటే పలక.
బల
పలకలేదంటే పలికిచ్చిండు, బల్పం లేదంటే బల్పం ఇచ్చిండు. ఇక సారు ఇక రేపు పిల్ల వస్తే పిల్లని వంట కూడా ఇస్తాడు సార్.
రేపు
ఓరా సర్సన్
పిల్లలు లేట పిల్లలు ఇస్తాడా?
అవు
గట్లంటాడు అయితే.
పోడా సర్తే చెవులకెళ్ళి పడాలే.
నేను కాదు సార్, తమ్ముడు అంటాడు సార్, చిన్న తమ్ముడు అంటాడు
ఎవరు?
అరే నేనెందుకు అన్నరా?
సార్.
అరే
కాలేదా?
ఆగో రేణుకా ఎల్లమ్మ పిలగల్లను చదివి బల్లల్లో వడగొట్టింది. ఓ రామ రామ.
రామ.
వెరీ గుడ్, మంచిగా. నేనెట్లా పోవన్నాని భార్య భర్తలు వచ్చాడు తవ్వ లోపల.